Surya T V jobs friends, ఈరోజు ఒక కొత్త అప్డేట్తో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే నీట్ వరంగల్లో fifty six non teaching post అనేది నోటిఫికేషన్ జారీ చేయడం అనేది. దీనికి సంబంధించి ఇది డైరెక్ట్గా recruitment అనమాట. దీనికి ఎలాంటి ఎగ్జామ్ లేదు. సో దీని గురించి టోటల్ డీటెయిల్స్ ఈరోజు మన వీడియోలో తెలుసుకోబోతున్నాము. ముందుగా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మేము పడుతున్న కష్టానికి మీరు ఒక లైక్ ఇవ్వడం మాత్రం కం కంపల్సరీ చేయండి. సో మనం నీట్ వరంగల్లో ఫిఫ్టీ సిక్స్ నాన్ టీచింగ్ పోస్టులకు గాను నోటిఫికేషన్ గురించి వివరాలు పూర్తిగా ఈ వీడియోలో మనం తెలుసుకుంటాము. వరంగల్లో నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ డైరెక్ట్గా అలాంటి డిప్యూటేషన్ ప్రాతిపదికన నాన్ టీచింగ్ పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతుంది. మొత్తం పోస్టుల సంఖ్య సంఖ్య యాభై ఆరు. సో ఇందులో పోస్టులు ఒకసారి చూసుకున్నట్లయితే గ్రూప్ ఏ అంటే ప్రిన్సిపల్ సైంటిఫిక్ టెక్నికల్ ఆఫీసర్ మూడు ఉన్నాయి. Principal student activity and sports officer ఒకటి, డిప్యూటీ రిజిస్ట్రార్ ఒకటి, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఒకటి, అసిస్టెంట్ రిజిస్ట్రార్ ఒకటి. అలాగే గ్రూప్ బి కేటగిరీలో చూసుకున్నట్లయితే అసిస్టెంట్ ఇంజనీర్ మూడు పోస్టులు ఉన్నాయి, సూపరింటెండెంట్ ఐదు పోస్టులు ఉన్నాయి, జూనియర్ ఇంజనీర్ త్రీ పోస్టులు ఉన్నాయి. అలాగే లైబ్రరీ అండ్ ఇన్ఫర్మేషన్ అసిస్టెంట్ ఒక పోస్ట్ ఉంది, students activity and sports assistant ఒక పోస్ట్ ఉందన్నమాట. మనం గ్రూప్ సి కేటగిరీ చూసుకున్నట్లయితే సీనియర్ అసిస్టెంట్ ఎనిమిది పోస్టులు ఉన్నాయి, జూనియర్ అసిస్టెంట్ ఐదు పోస్టులు ఉన్నాయి, ఆఫీస్ అటెండెంట్ పది పోస్టులు ఉన్నాయి, ల్యాబ్ అసిస్టెంట్ పోస్టులు వచ్చేసి పదమూడు పోస్టులు అనేది ఖాళీగా ఉన్నాయి. సో మీరు ఒకవేళ దీనికి అప్లై చేసుకోవాలనుకుంటే దీని అర్హత ఒకసారి చూసుకుందాము. అర్హత మీరు ఆ పోస్టుని బట్టి దానికి సంబంధించిన డిగ్రీలో దానికి సంబంధించిన విభాగంలో కనీసం అరవై శాతం మార్కులతో బీఈ కానీ బీటెక్, ఎంఎస్సి, ఎంసీఏ ఉత్తీర్ణతతో పాటు మీకు ఎక్స్పీరియన్స్ కూడా అవసరం ఉంటుందన్నమాట. దీనికి ఎక్స్పీరియన్స్ కూడా కావాలి. వయసు యాభై ఆరు ఏళ్ళు మించకూడదు. అలాగే దరఖాస్తు విధానం వచ్చేసి ఆన్లైన్ ద్వారానే దరఖాస్తు చేసుకోవాలి. ఎంపిక విధానం వచ్చేసి only interview and certificate verification ద్వారా మీకు ఎంపిక అనేది చేయడం జరుగుతుంది. దీనికి ఎలాంటి ఎగ్జామ్ అనేది లేదు. ఆన్లైన్ దరఖాస్తులకు చివరి తేదీ వచ్చేసి January seventh two thousand twenty five అనేది మనకి లాస్ట్ డేట్. వెబ్సైట్ వచ్చేసి నేను ఇక్కడ ఆల్రెడీ నేను ఇక్కడ పోస్ట్ చేశాను. Careers dot N I T W dot A C dot in అనే వెబ్సైట్లో మీరు దీనికి సంబంధించిన మొత్తం డీటెయిల్స్, పీడిఎఫ్ ఇవన్నీ కూడా ఉంటాయి. అందులో మీరు ఆన్లైన్లోనే అప్లై చేసుకోవచ్చు. ఇది మంచి అవకాశం, ఎందుకంటే మనకి ఎటువంటి రిటర్న్ ఎగ్జామినేషన్ లేదు కాబట్టి, direct recruitment కాబట్టి ఇది అప్లై చేసుకోవచ్చు. సో అందరూ కూడా ఈ ఈ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోండి. అండ్ ఈ ఇన్ఫర్మేషన్ మీకు వర్తి అనిపిస్తే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you thank you for watching Surya T V jobs.